హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు ఎక్కడ ఉన్నా నీ హృదయంలో భక్తి ఉంటే ఈ వీడియో నీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈరోజు మనం ఒక పవిత్రమైన యాత్రకు వెళ్దాం, భద్రాచలం. ఈ పుణ్యక్షేత్రం గురించి విన్నవారు ఉన్నారు, కానీ దీని పూర్తి చరిత్ర, విశిష్టత, గోదావరి నది సౌందర్యం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీ కోసమే. సో రెడీగా ఉండండి, ఈ దివ్య యాత్రలో మనం కలిసి అడుగు వేద్దాం. భద్రాచలం ఈ పేరు వినగానే మనసులో ఒక పవిత్రమైన భావన కలుగుతుంది. తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఈ పుణ్యక్షేత్రం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం కోసం ప్రసిద్ధి చెందింది. రామ భక్తులకు ఇది ఒక పరమ పవిత్రమైన స్థలం. గోదావరి నది ఒడ్డున ఉన్న ఈ ఆలయం కేవలం ఆధ్యాత్మిక కేంద్రం మాత్రమే కాదు, సౌందర్యం, చరిత్ర, సంస్కృతి యొక్క సమ్మేళనం. మొదట ఈ ఆలయం గురించి కొంచెం తెలుసుకుందాం. భద్రాచలంలోని సీతారామచంద్ర స్వామి ఆలయం దేశంలోని అతి ముఖ్యమైన రామ ఆలయాల్లో ఒకటి. ఇక్కడ శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, హనుమంతుడితో కూడిన విగ్రహాలు ఉన్నాయి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ శ్రీరాముడు కేవలం ఒక దేవుడిగా కాకుండా ఒక రాజుగా సీతమ్మతో కలిసి వివాహిత దంపతుల రూపంలో దర్శనమిస్తారు. ఈ దివ్య దృశ్యం చూస్తే మనసు శాంతితో నిండిపోతుంది. ఈ ఆలయం చరిత్ర కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. 17వ శతాబ్దంలో భక్త రామదాసు, అంటే కనచర్ల గోపన్న, ఈ ఆలయాన్ని నిర్మించారు. భక్త రామదాసు శ్రీరాముడిపై అపారమైన భక్తి కలిగిన వ్యక్తి. ఆయన రామతారకమంత్ర జపంతో అద్భుతమైన కీర్తనలను రచించారు. అంతేకాదు, ఈ ఆలయ నిర్మాణం కోసం తన సొంత డబ్బును, అప్పటి పన్ను సొమ్మును కూడా ఉపయోగించారని చెబుతారు. దీనివల్ల ఆయన జైలు శిక్ష కూడా అనుభవించారు. కాని చివరకు శ్రీరాముడు స్వయంగా వచ్చి ఆయనను విడిపించారని పురాణ కథనం. ఈ కథ వినగానే భక్తి రెట్టింపు అవుతుంది కదూ. ఇక ఆలయం లోపలి విశేషాలు చూద్దాం. గర్భగుడిలో శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, హనుమంతుడు కొలువై ఉంటారు. ఇక్కడ శ్రీరాముడి విగ్రహం చతుర్భుజ రూపంలో ఉంటుంది, అంటే నాలుగు చేతులతో. ఈ విగ్రహం చూడగానే మనసు ఒక అద్భుతమైన భావనలో మునిగిపోతుంది. అంతేకాదు, ఈ ఆలయంలో ప్రతిరోజు జరిగే పూజలు, అర్చనలు, అభిషేకాలు చూడటానికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం శ్రీరామ నవమి ఉత్సవం. ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో జరిగే ఈ ఉత్సవం లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. ఈ సమయంలో జరిగే సీతారామ కళ్యాణం చూడటం ఒక అద్భుతమైన అనుభవం. దేశం నలుమూలల నుండి భక్తులు ఈ కళ్యాణోత్సవానికి హాజరవుతారు. ఆ సమయంలో ఆలయం ఒక వధువులా అలంకరించబడుతుంది. రంగురంగుల పూలు, లైటింగ్, భక్తుల ఆనందం ఇవన్నీ కలిసి ఒక అద్భుతమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇప్పుడు గోదావరి నది గురించి కొంచెం మాట్లాడదాం. భద్రాచలం వెళ్ళినప్పుడు గోదావరి నదిని చూడకుండా రాకూడదు. ఈ నది ఒడ్డున ఆలయం ఉండటం వల్ల ఈ ప్రాంతం యొక్క సౌందర్యం మరింత పెరుగుతుంది. గోదావరి నది ఒడ్డున నిలబడి ఆ నీటి ప్రవాహాన్ని చూస్తూ గాలిలోని స్వచ్ఛతను ఆస్వాదిస్తే మనసు ప్రశాంతంగా మారుతుంది. సూర్యాస్తమయం సమయంలో గోదావరి నది ఒడ్డున చూడటం ఒక అద్భుతమైన అనుభవం. ఆ సమయంలో నీటిలో పడే సూర్యకిరణాలు ఒక బంగారు రంగు వెలుగును సృష్టిస్తాయి. గోదావరి నదిలో బోటింగ్ కూడా చేయవచ్చు.
ఈ బోటింగ్ అనుభవం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. నది ఒడ్డున ఉన్న పచ్చని చెట్లు, పక్షుల కెలకెల శబ్దాలు, నీటి ప్రవాహం ఇవన్నీ కలిసి మనల్ని ప్రకృతి ఒడిలోకి తీసుకెళ్తాయి. అంతేకాదు, గోదావరి నదిలో స్నానం చేయడం కూడా భక్తులకు చాలా పవిత్రమైన అనుభవం. పురాణాల ప్రకారం గోదావరి నదిలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని నమ్మకం. ఇక భద్రాచలం చుట్టూ ఉన్న ఇతర ఆకర్షణల గురించి కూడా చెప్పుకోవాలి. ఆలయానికి సమీపంలో ఉన్న పర్ణశాల ఒక ముఖ్యమైన ప్రదేశం. రామాయణంలో శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు తమ వనవాస సమయంలో ఇక్కడ ఉన్నారని చెబుతారు. ఈ ప్రదేశం సందర్శించడం ద్వారా రామాయణ కథలు మన కళ్ల ముందు సజీవంగా కనిపిస్తాయి. పర్ణశాలలో ఒక చిన్న ఆలయం కూడా ఉంది. అక్కడ శ్రీరాముడి పాదముద్రలు చూడవచ్చు. ఇంకొక ఆసక్తికరమైన ప్రదేశం దుమ్ముగూడెం. ఇక్కడ కూడా గోదావరి నది ఒడ్డున ఒక చిన్న గ్రామముంది. ఇక్కడ సీతమ్మ వనవాస సమయంలో ఉన్నారని చెబుతారు. ఈ ప్రాంతంలోని ప్రకృతి సౌందర్యం, శాంతమైన వాతావరణం మనల్ని ఆకర్షిస్తాయి. భద్రాచలం సందర్శనకు ఉత్తమ సమయం గురించి చెప్పాలంటే శీతాకాలం లేదా వర్షాకాలం బాగుంటాయి. శీతాకాలంలో వాతావరణం చల్లగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. వర్షాకాలంలో గోదావరి నది పరవళ్లు తొక్కుతూ ఉంటుంది. ఆ సౌందర్యం చూడటం ఒక విశేష అనుభవం. అయితే శ్రీరామ నవమి సమయంలో వెళితే ఆ ఉత్సవ వాతావరణాన్ని ఆస్వాదించవచ్చు. భద్రాచలం ఎలా చేరుకోవాలి? ఇది తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉంది. హైదరాబాద్ నుండి రోడ్డు మార్గం ద్వారా సుమారు 300 కిలోమీటర్ల దూరంలో ఉంది. బస్సులు, టాక్సీలు, railway station, Bhadrachalam road station ద్వారా సులభంగా చేరుకోవచ్చు. సమీప విమానాశ్రయం రాజమండ్రిలో ఉంది. అక్కడ నుండి రోడ్డు మార్గం ద్వారా భద్రాచలం చేరవచ్చు. ఇక్కడ సందర్శకులకు కొన్ని చిట్కాలు. ఆలయంలో ఫోటోగ్రఫీ, వీడియో షూటింగ్కు అనుమతి ఉండదు. కాబట్టి ఆ నియమాలను పాటించండి. గోదావరి నదిలో బోటింగ్ చేసేటప్పుడు లైఫ్ జాకెట్ ధరించడం మర్చిపోవద్దు. ఆలయ దర్శనం కోసం ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవడం ద్వారా సమయం ఆదా చేసుకోవచ్చు. స్థానిక ఆహారం రుచి చూడండి. ముఖ్యంగా ప్రసాదంగా ఇచ్చే లడ్డూలు చాలా రుచిగా ఉంటాయి. భద్రాచలం యాత్ర కేవలం ఒక ఆధ్యాత్మిక అనుభవం మాత్రమే కాదు, ఇది మనసును, శరీరాన్ని రిఫ్రెష్ చేసే ఒక అద్భుతమైన జర్నీ. ఈ పుణ్యక్షేత్రం యొక్క చరిత్ర, సంస్కృతి, సౌందర్యం మనల్ని ఒక అద్భుతమైన లోకంలోకి తీసుకెళ్తాయి. శ్రీరాముడి ఆశీస్సులు, గోదావరి నది యొక్క పవిత్రత, ఈ ప్రాంతం యొక్క సౌందర్యం ఇవన్నీ కలిసి భద్రాచలాన్ని ఒక అమర యాత్రా స్థలంగా చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ యాత్ర గురించి చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. కామెంట్స్లో మీ అభిప్రాయాలను తప్పక చెప్పండి. మీరు భద్రాచలం వెళ్లారా? అక్కడ మీ అనుభవం ఎలా ఉంది? మీ కథలను మాతో షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీరామ్.